నమః శివాయ నటేశ్వరాయ.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 896వ నామం చరాచరాత్మ. ఇది నమస్కారంలో చరాచరాత్మనే నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ ఈ ఆత్మ అనేటువంటి మాట మొదటి శ్లోకంలోంచి, అంటే దీనికి పైన ఉన్న శ్లోకం నుంచి కొనసాగుతున్నది. పీతాత్మ, పరమాత్మ, ప్రయతాత్మ అని దీని మునుపు శ్లోకంలో మనం చెప్పుకున్నాం. ఇక్కడ కూడా చరాచరాత్మ, సూక్ష్మాత్మ అని రెండు విధములైన నామములు వచ్చాయి. ఇప్పుడు చరాచరాత్మ అనే దానికి చూద్దాం. చర అచర అని సృష్టిలో ఉన్న ప్రాణుల్ని రెండు భాగాలుగా చేసింది మన శాస్త్రం. చర అంటే కదిలేది, అచర అంటే కదలకుండా ఉండేది అని అర్థం. పర్వతములు, వృక్షములు ఇవన్నీ కూడా అచరములు. ఇక కదిలేవైన మానవులు, జంతువులు, పక్షులు ఇవన్నీ కూడా చరములు. ఈ రెండిటితో కూడినదే ఈ ప్రపంచమంతా. కనుకనే చరాచర జగత్తు అని అంటాం మనం. ఈ చరాచరమైన జగత్తంతరికి కూడా ఆత్మగా ఉన్నవాడు పరమేశ్వరుడు. మనం వెలుగుతున్న విద్యుత్తు యొక్క కాంతిని చూడగలం, కానీ విద్యుత్ శక్తిని మనం చూడలేం. ఆ కాంతి బట్టి విద్యుత్ అక్కడ ఉందని తెలుసుకోగలం, కానీ శక్తిని మనం చూడలేం. శక్తి ఎప్పుడూ సూక్ష్మంగానే ఉంటుంది. అదేవిధంగా సూక్ష్మమై ఆత్మస్వరూపముగా ఉన్నటువంటి వాడు సూక్ష్మాత్మ అని చెప్పబడుతున్నాడు. అందుకే చరాచరాత్మ అన్నప్పుడు చరాచరాత్మనే నమః అని నమస్కారం చేసి తర్వాత 897వ నామం సూక్ష్మాత్మ, సూక్ష్మాత్మనే నమః అని నమస్కారం చేసుకున్నాం. మానవుడు ఈ శరీరంతో రకాల కర్మలు చేస్తాడు. ఆ కర్మకు అనురూపమైన ఫలితాలు పొందుతూ ఉంటాడు. పాపకర్మలకు ఫలితంగా నరకాది లోకాలకు పోతాడు. తర్వాత వాసనలు మిగుల్చుకుని క్షుద్రమైన జన్మలు పొందుతాడు. తర్వాత పుణ్యకర్మలకు ఫలితంగా ఉత్తమ లోకాల్లో సుఖాలు అనుభవించి అవి కూడా ఖర్చయ్యాక మళ్ళీ భూమికే వచ్చి ఉత్తమ జన్మలు పొందుతాడు. ఇది పుణ్యపాప కర్మల యొక్క ఫలము. ఇది కాకుండా ఉపాసనా మార్గంలో వెళ్ళేటటువంటి వాడు, అంటే భగవంతుని యందు భక్తితో ఆరాధన చేసేవాడు, క్రమంగా దివ్యలోకాలకు వెళుతూ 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 ప్రళయకాలంలో ఆ దివ్యలోకాలు కూడా లయమైపోయాక పరమాత్మ లీనమై మోక్షం పొందుతాడు. ఇది క్రమముక్తి అని చెప్పబడుతుంది. ఇంకో ముక్తున్నది, సర్వము బ్రహ్మమయమే అని ఎరుక కలిగి అనుభవానికి ఎవడొస్తున్నాడో అటువంటి జ్ఞాని మరి పుట్టడు, అతడు మోక్షాన్ని పొందుతున్నాడు. అదేవిధంగా జీవులు కర్మలు చేస్తే దానికి అనురూపంగా నడిపించేవాడు ఒకడున్నాడు, వాడే పరమాత్మ. ఈ లోకంలో మనం చేసినటువంటి కర్మలకి ఫలములుగా ఉత్తమ లోకాలకు అధోలోకాలకు తీసుకువెడతాడు. జ్ఞానులైన వాళ్ళకి, ఉపాసకులకి క్రమంగా మోక్షాన్ని ఇస్తూ ఉంటాడు. ప్రపంచాన్ని ప్రతివాడు కూడా ఉపాధుల దృష్టితోనే చూస్తున్నాడు, కానీ అందులో సూక్ష్మంగా ఉన్న చైతన్యాన్ని చూడట్లేదు. ఆ చైతన్యమే ఈశ్వరుడు. ఆ చైతన్యాన్ని ఎందుకు చూడలేకపోతున్నాడు? అది సూక్ష్మంగా ఉన్నది గనక. అదే ఈశ్వరుని యొక్క అసలు స్వరూపం. చరాచరాత్మ ఒక నామము, సూక్ష్మాత్మ మరొక నామము. జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ చరాచర జగత్ అందరికీ కనబడుతున్నది. ఈ కనబడుతున్న చరాచర జగత్తుకి అతడు ఆత్మగా ఉన్నాడు అని తెలుసుకోవాలి. కదులుతున్న బస్సు కనబడుతోంది, కానీ కదిపిస్తున్న డ్రైవర్ని తెలుసుకోవాలి.
స్థూలంగా చూస్తూ ఉంటే బస్సే కనబడుతుంది, బస్సు మీదకు వస్తుంది అంటాడు. బస్సు ఏ మీదకు రావట్లేదు, మీదకు తోలుతున్నాడు ఒకడు లోపల నుంచి. అదేవిధంగా ఈ చరాచరాత్మ అయినప్పుడు చరాచరాత్మకమైన జగత్తును నడుపుతున్నవాడు ఒకడు ఉన్నాడు. అతడు అత్యంత సూక్ష్మముగా ఉన్నాడు, అతడే శివుడు. అది చరాచరాత్మ సూక్ష్మాత్మ. తర్వాతి నామం 898వ నామం అమృతో గోవృషేశ్వర. ఇది కూడా రెండు నామములు కలిపిన ఏకనామం. అమృతాయ గోవృషేశ్వరాయ నమః అని చెప్పుకోవాలి. అమృతాయ అనగానే జరామరణ వర్జితుడైన వాడు, ఆయనకు జరామరణములు లేవు, శాశ్వతమైనటువంటి వాడు, పైగా ఆనంద స్వరూపుడు. అమృత శబ్దానికి రెండు అర్థములున్నాయి, శాశ్వతము, ఆనంద స్వరూపము. గోవృష ఈశ్వర. గోవృష, గోవు అంటే భూమి అని అర్థము, వృష అంటే ధర్మము అని అర్థము. ఈ భూమికి ధర్మమునికి కూడా ఎవడు పాలకుడో నియామకుడో అతడు ఈశ్వరుడు. కనుక గోవృష ఈశ్వర అనగా పృథివికి పోషకమైన ధర్మానికి కూడా ఈశ్వరుడైన వాడు. ఇక్కడ వృష, వృషభము అంటే వర్షణ స్వభావము కలది, వర్షించే స్వభావం కలది అని అర్థం. ఇక్కడ భూమి యందు వర్షించే ధర్మము, ఆ ధర్మం వల్లనే భూమికి పుష్టి లభిస్తున్నది. కనుక గో వృష అన్నప్పుడు భూమికి ధర్మానికి పాలకుడైన నియామకుడైన ఈశ్వరుడతడు. ఇలా మొత్తం శివతత్వాన్ని ఈ రెండు నామముల ఏకనామంలో నిక్షిప్తం చేశారు. తత్వతః శాశ్వతమైన పరమాత్మ ఈ భూమిని ధర్మాన్ని నియంత్రిస్తూ నడిపిస్తున్నాడు అనేది ఈ నామముల యొక్క కలయికలో ఉన్న అర్థం. ఇంకోటి మనం గమనించినట్లయితే ఇక్కడ అమృతము అంటే కేవలం మోక్షస్వరూపము. ఆ మోక్షస్వరూపానికి ధర్మానికి ఈ రెండిటికి కూడా నియామకుడతడు. ఇది చెప్తున్నారు. రెండే గతులు, ధర్మము మోక్షము. ధర్మం అంటే సత్కర్మ, సత్కర్మకు ఫలితంగా చక్కని భోగాలు మనం పొందవచ్చు. ఇక మోక్షం అన్నప్పుడు జ్ఞానం ద్వారా లభిస్తుంది. కనుకనే జ్ఞానమునకు ఇటు మోక్షానికి కూడా అమృతము అనే పేరు సరిపోతున్నది. ఇక ధర్మానికి గోవృష అనే పేరు సరిపోతున్నది. ఇలాగ జ్ఞానానికి మోక్షానికి ధర్మానికి ప్రభు అయినటువంటి వాడే అమృతో గోవృషేశ్వర. ఇక కర్మబంధములన్నీ తెంచి మోక్షాన్ని ఇవ్వడం ముక్తి, అదే అమృతం అంటే. అలా ముక్తికి భుక్తికి కూడా ప్రభువు గనక అమృతో గోవృషేశ్వర. అమృత అన్నప్పుడు ముక్తిని చెప్పారు, గోవృష అన్నప్పుడు భుక్తిని చెప్పారు. రెండిటికీ ఈయనే నియామకుడు కనుక ఈశ్వరుడు. అమృతాయ గోవృషేశ్వరాయ నమః.